Hi friends, Kunapareddy business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కోనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ గంట వస్తుంది, గంటను ఒకసారి కొట్టారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తక్కువ పెట్టుబడితోటి వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకి మన వీడియో షేర్ చేయండి. అలానే చూసిన వాళ్ళు తప్పకుండా మర్చిపోకుండా ఆ లైక్ బటన్ మీద ఒకసారి అట్లా టచ్ చేసి వెళ్తూ ఉండండి ఫ్రెండ్స్. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత మనని వీడియోని ముందుకు తీసుకెళ్ళద్దు అనమాట యూట్యూబ్ అనమాట. మీరు ఇంకా కొంతమందికి ఈ వీడియో చూసే అవకాశం కల్పించినట్టు అవుతుంది. అలానే ప్రతిరోజు మనము తక్కువ పెట్టుబడితోటి చేసుకునే వ్యాపారాలు ఒక వీడియో ద్వారా ఇస్తూ వస్తున్నాను. అలానే ఈరోజు ఒక మిత్రుడు, ఇదే మన ఇక్కడ అతని పేరు యాడ్ చేస్తున్నాం, అతను అడిగిన ఒక టాపిక్ గురించి మీకు తెలియజేయబోతున్నాను. ముందు ఫోటో చూడండి ఫ్రెండ్స్. ఫోటో చూశారు కదా, కూరగాయల వ్యాపారం. ఒక మిత్రుడు ఈ కూరగాయల వ్యాపారం గురించి చెప్పన్నాడు. దాని గురించి మీకు డీటెయిల్డ్గా అతను ఎలా చేయాలనుకుంటున్నాడో అనేది మనకి చెప్పలేదు. కానీ ఎలా చేసుకోవాలన్నా మన దాంట్లో ఎన్ని రకాలుగా చేసుకోవాలన్నా దాన్ని ఒక వీడియోగా ఇస్తాను అన్నమాట మీకు. ఇప్పుడు నేను అతను ఎలా చేయాలనుకున్నాడో ఏమో మనకు తెలియదు, అతని దగ్గర ఎంత పెట్టుబడి ఉందో ఏందో మనకు తెలియదు. దాన్ని బట్టి ఈ కూరగాయల వ్యాపారాన్ని ఎలా చేయొచ్చు అనే దాని గురించి నేను మీకు వీడియో ద్వారా ఇస్తానన్నమాట. ఆయన ఆ కుర్రాడు అడిగాడు అనమాట, ఆ వ్యక్తి ఏంటంటే కూరగాయల వ్యాపారం ఎలా చేయాలి బ్రదర్, నాకు చెప్పండి అని చెప్పాడు అనమాట. ఇప్పుడు ఆ కూరగాయల వ్యాపారం ఎలా చేయొచ్చు అంటే, ఏదైతే మనం వ్యాపారం ఎంచుకున్నామో దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఫస్ట్ గంప గంపలో పెట్టుకొని ఇళ్ళు తిరిగి అమ్మే పద్ధతి ఒకటి. రెండోది మన బ్రాండ్ తోపుడు బండి ఉంటుంది కదా, తోపుడు బండి మీద పెట్టుకొని తిరిగి ఇళ్ళ దగ్గర తిరిగి అమ్ముకునే పద్ధతి ఒకటి. లేదు ఏదన్నా ఒక సెంటర్లో పెట్టుకొని తోపుడు బండి మీద పెట్టుకొని అయినా నీకు సెంటర్లో రారు తోపుడు బండి మీద పెట్టుకుంటే. తోపుడు బండి అంటే ఇళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంటేనే వ్యాపారం వస్తుంది అనమాట. అది సరే, దాని గురించి మళ్ళీ చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ మనకి అడిగిన మన సబ్స్క్రైబర్ అడిగినట్టుగా ఈ వ్యాపారాన్ని నేను షాపు ద్వారా ఎలా చేయొచ్చు అనేది చెప్తాను అనమాట. మీకు ఏడన్నా కొంచెం బజారు సెంటర్లో అనుకూలమైన చోట షాపు ఉండి ఆ షాపుని ఏదన్నా అనుకూలంగా పెట్టుకోవడానికి అవకాశం ఉంటే అక్కడ చేసుకోవచ్చు. లేదంటే ఈ మున్సిపల్ స్థలాలు ఉంటాయన్నమాట. ఏది రోడ్డుకి సైడ్ మార్జిన్లో అక్కడక్కడ స్థలాలు ఉంటాయి. అట్లాంటి స్థలాల్లో కూడా మీరు ఇట్లాంటి తోపుడు బండ్లు లాంటివి అరేంజ్ చేసేసుకొని, లేదా చెక్కలతో బల్లల్లాగా తయారు చేసేసుకొని ఈ కూరగాయలు మీరు వ్యాపారం చేయొచ్చు అనమాట. దీనికి మీరు పెట్టాల్సిన పెట్టుబడి పెద్దగా ఏముండదు. రోజు బాగా జరిగితే బాగుంటే ఒక ఐదు నుంచి ఒక పదివేల రూపాయల లోపే పెడతారు.
అంత పదివేల రూపాయల లోపే ఉంటుంది అనమాట మీ కూరగాయలు. మీ అదృష్టం బాగుండి మ్యాక్సిమం రోజు పదివేల రూపాయలు సరుకు తెచ్చుకుంటే పదివేల్లో మీరు ఎనిమిది వేల రూపాయలు మీరు అమ్ముకోగలిగినా కూడా, ఒక రెండు వేల రూపాయలు కూరగాయలు మిగిలిపోయినా కూడా ఒక ఎనిమిది వేలు అమ్ముకుంటే మీకు మంచి లాభం వస్తుంది ఫ్రెండ్స్. అదే ఆ లాభం ఎలా వస్తుంది, దీంట్లో నష్టం ఏమైనా ఉందా, మనం దీన్ని ఎలా చేయొచ్చు, ఎన్ని రకాలుగా చేయొచ్చు, మొత్తం డీటెయిల్డ్గా చెప్తాను ఫ్రెండ్స్. కానీ మీరు స్కిప్ చేయొద్దు. అందరూ ఏం చేస్తున్నారంటే వీడియో చూడట్లా, అక్కడక్కడ చూసేది, అవి చూసేది, ఇది చూసేది, దాంట్లో అది లేదే ఇది లేదే, ఇది ఎట్ట చేయాలో చెప్పండి, ఇలా క్వశ్చన్స్ అడుగుతున్నారు అనమాట. దయచేసి వీడియో మొత్తం చూడండి, చూస్తేనే మీకు అర్థమవుద్ది. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు కేటాయిస్తే ఏమవుద్ది ఫ్రెండ్స్ ఆ వీడియో చూడటానికి? చూడండి, మీరు చూస్తే మీకు బాగా పూర్తిగా ఆ వ్యాపారం ఎలా చేయాలో అర్థమవుతుంది. లేదు ఇంకెవరికన్నా కావాలంటే ఒరే ఈ వ్యాపారం చేసుకోరా నువ్వు బాగుపడిపోతావు అని చెప్పేదానికి అర్థం బాగా ఉంటుంది అనమాట. ఫస్ట్ అసలు మీరు ఒక ప్లేస్ ఎంచుకోండి. ఏ ప్లేస్లో ఈ వ్యాపారం మనకు జరగద్దో చూసుకోండి. ఆ ప్లేస్ ఎలా ఉండాలి అంటే ఇళ్ల సముదాయం అయి ఉండాలి, జనాలు తిరిగే చోట అయి ఉండాలి, ఇళ్ల సముదాయం ఉండాలన్నమాట. అంటే సెంటర్ ఏమో బజార్, చుట్టూ ఇళ్ళు, అక్కడ మీకు ఏంటంటే ఈ ప్లేస్ అనేది అనుకూలంగా ఉంటే అక్కడ అరేంజ్ చేసుకోండి. ఏదన్నా రేకుల షెడ్ లాంటిది ఏదన్నా వేసుకోవడము, లేదంటే తోపుడు బండ్ల మీదే పెట్టుకొని అక్కడనే స్థిరంగా పెట్టుకొని చేసుకునే వ్యాపారము, అట్లా ఏదో ఒకటి అరేంజ్ చేసుకోండి అనమాట. చేసుకొని దాని మీద మీరు కొనాల్సింది ఏంటంటే ఈ బుట్టలు ఉంటాయి, ఏది కూరగాయలు వేసుకునే బుట్టలు. అలాంటి బుట్టలు మీరు ఎన్ని రకాలు పెడతారో అన్ని బుట్టలు కొనుక్కోండి. బుట్టలు కొనుక్కొని మీరు ఎన్ని రకాలైతే కూరగాయలు పెట్టాలనుకుంటున్నారో ఏందనేది నిర్ణయించుకోండి. దాంట్లో ఫాస్ట్గా పోయే ఉంటాయి, స్లోగా పోయే ఉంటాయి, ఇవన్నీ ఎంచుకోండి. ఫస్ట్ అసలు మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది ఫ్రెండ్స్. మీరు ఈ వ్యాపారం పెట్టాలంటే అసలు ఫస్ట్ కూరగాయల అంగళ్ళకి వెళ్ళండి, కూరగాయల మార్కెట్కి వెళ్ళండి. కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అబ్జర్వ్ చేయండి అనమాట. అసలు కూరగాయలు ఎలా పెట్టున్నారు, ఎట్లా అరేంజ్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా అమ్ముతున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంది, ఇవన్నీ బాగా మీరు అబ్జర్వ్ చేయండి. లేదంటే వీలైతే ఒక పావు కేజీ ఒక అర కేజీ కూరగాయలు కొనండి వాళ్ళ దగ్గర. కొని వాళ్ళ దగ్గర ఒక అరగంట సేపు అట్లా నిలబడండి, చూస్తూ ఉండండి, మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. ఐడియా వచ్చినప్పుడు మీరు ఈ వ్యాపారం చేయొచ్చు. లేదు ఇంకా బాగా నేను ఎక్స్పీరియన్స్ రావాలి అనుకుంటే ఆ కూరగాయల మార్కెట్లో ఒక నెల రోజులు చేరితే మీకు అసలు ఇంకా బాగా అర్థమైపోద్ది అనమాట. లేదు ఇటు చేసినా కూడా అర్థమైపోద్ది. అర్థం చేసుకోగలిగిన వాడు ఇట్లా అర్థం చేసుకోవచ్చు. లేదనుకునేవాడు ఏంటంటే అయ్యా నాకు అంత తేలిక బుర్రకి ఎక్కదనుకునేవాడు ఒక నెల రోజులు ఆ కూరగాయల మార్కెట్లో చేరితే సులభంగా అర్థమైపోద్ది. ఇకపోతే ఈ వ్యాపారము చేసే విధానం చెప్పాను కదా, ఎక్కడైనా మనకి ఇళ్ల సముదాయం ఉండి మా రోడ్డు మార్జిన్లో పెట్టుకోవచ్చు, అంగడి ఉంటే అంగట్లో పెట్టుకోవచ్చు, అన్ని రకాలుగా మీరు అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. పోతే దీని వ్యాపారానికి ఏంటంటే మీ పెట్టుబడి ఎంత కావాలి అంటే ఒక ఐదు వేల నుంచి పదివేల రూపాయలు పెట్టుబడి సరిపోతుంది, ఇంకా అంతకన్నా పెంచేం పర్లేదు. రోజు యావరేజ్న ఐదు వేలకు ఐదు వేలు అమ్ముకోగలిగినా కూడా మీకు గట్టిగా కనీసం మూడు వేలు ఉంటుంది. ఫ్రెండ్స్ బాగా ఆలోచించండి, మీకు మంచి మార్జిన్ అనమాట. ఎలా వస్తుందంటే మార్జిను దీని మీద మంచి మార్జిన్ వస్తుంది. ఫ్రెండ్స్ ఈ వ్యాపారంలో మీకు ఒక్కొక్కసారి అసలు ఊహించని రీతిలో మా మార్జిన్ వస్తుంది అనమాట. అసలు మీరు ఊహించరు అంత మార్జిన్ వస్తుంది. మీకు అక్కడ కేజీ వచ్చి నాలుగు రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు గిట్టుబాటు అయినాయి. అక్కడ ఏ ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు కూడా అమ్ముతాయి అన్నమాట. అట్లాగా అట్లాంటి మార్జిన్లు వస్తాయి ఇవన్నీ. కొంతమందికి బాధ అనిపించవచ్చు, ఇలా మార్జిన్లు అంత వస్తాయి ఇంత వస్తాయని చెప్తున్నారని చెప్తే కొంచెం ఆ వ్యాపారం చేసేవాళ్ళకి బాధ అనిపించవచ్చు. కానీ మనం ఎందుకు చెబుతున్నాము అంటే ఆ విధంగా కొత్తగా చేసుకోబోయేవాళ్ళు దీని మీద వస్తుందని తెలిస్తేనే కదా ఆ వ్యాపారం అతను పెట్టుకోగలడు, లేకపోతే పెట్టలేడు కదా. అందుకని నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను అనమాట. మీరు దయచేసి మీరు బాధపడద్దు, ఎందుకంటే ఒకటిని ప్రోత్సహించాలి. మనం ప్రోత్సహించినప్పుడే అతను ముందు మీకు ముందుకు రాగలడు. అందువలన ఇవాళ చెప్పాల్సి వస్తుందన్నమాట. చెప్తే మీకు ఆ మార్జిన్ మంచి మార్జిన్ వస్తుంది, మీరు చేసుకోవచ్చు, వ్యాపారం చేయొచ్చు. ఆ మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఎంత పడుతుందో చూసుకోండి. దాని మీద మీరు ఎంత మార్జిన్ వేసుకోవాలనేది ఆటోమేటిక్గా మీకు అర్థమైపోద్ది. అందుకే నేను చెప్తున్నది, ఒక వారం రోజులు తిరగండి ఆ మార్కెట్లో, లేదా ఇంకో మార్కెట్ ఉండి ఇంకో మార్కెట్లో తిరగండి, లేదా ఇంకో ఊరికి వెళ్ళండి, ఆ ఊర్లో వెళ్ళి ఆ మార్కెట్లో తిరగండి. అట్లా అట్లా తిరిగితే మీకు ఒక ఐడియా వస్తుంది. ఏదైనా సరే నన్ను నేనేం చెప్పానో యూట్యూబ్లో చూసేవనో ఇట్లా వెళ్ళి వ్యాపారం చేయొద్దు గుడ్డిగా. మీకంటూ మీరు సొంతగా తిరిగి చూసి అన్ని రకాలుగా తెలుసుకున్నాకే ఈ వ్యాపారంలో దిగండి. ఈ వ్యాపారం ఎక్సలెంట్గా జరగద్ది, మంచి మార్జిన్ వస్తుంది. దీంట్లో నష్టం అనేది మీకు చాలా తక్కువలోనే ఉంటుంది ఫ్రెండ్స్. నష్టాలు అనేవి పెద్దగా ఏమి ఉండవు. ఎందువల్లంటే కూరగాయలంటే ఫాస్ట్ సేల్స్. మీరు ఒక పది రూపాయలు తక్కువలో ఇస్తున్నారనుకోండి, కస్టమర్ ఎక్కడ పోడు, మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చేస్తాడు, ఏ ఇబ్బంది రాదు. అందువలన ఏంటంటే మీరు కొంచెం మార్జిను తగ్గించుకొని వాళ్ళకి అనుకూలంగా ఇస్తూ ఉన్నారంటే కస్టమర్ వదిలిపెట్టి పోడు. ఒక ఒక్కొక్క కస్టమర్ వచ్చాడంటే మీకు దాదాపు ఏ వంద, నూట యాభై, రెండు వందలు కూడా కొనుక్కొని పోయేవాళ్ళు ఉంటారన్నమాట. ఇలాగ మీకు మంచి మార్జిన్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. దీంతో పాటే అన్నీ పెట్టుకోవచ్చు, ఆకుకూరలు పెట్టుకోవచ్చు, అన్ని రకాల కూరగాయలు పెట్టుకోవచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు, వ్యాపారం చేయొచ్చు. అందువలన ఈ వ్యాపారం ఏ ఇబ్బంది రాదు. మూడు పువ్వులు ఆరు కాయలు వ్యాపారం, మీకు మంచి మార్జిన్ వస్తుంది. రోజు యావరేజ్న మీరు మామూలుగా ఒక ఆ ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకున్నా కూడా ఒక ఐదు వేలు పెట్టుబడి పెడితే ఒక మూడు వేల రూపాయలు వచ్చినా కూడా నెలకి కనీసము యావరేజ్ అరవై వేల రూపాయలు మీరు ఈజీగా సంపాదించుకోవచ్చు. అలా అని అప్ అండ్ డౌన్ ఉంటుంది ఫ్రెండ్స్. అరవై వేలు వస్తుందంటే అరవై వేలు రావచ్చు, లేకపోతే డెబ్బై వేలు రావచ్చు, ఎంతైనా రావచ్చు. కనీసం మీరు కరెక్ట్గా కానీ చేస్తే. మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ఆఖరాన్ని మర్చిపోకుండా చెప్తున్నా ఈ విషయం, టైం మెయింటైన్ చేయాలి. కూరగాయల వ్యాపారం అంతా తెల్లవారుజామున నాలుగున్నర ఐదు గంటల కల్లా మీరు లేచిపోయి మార్కెట్కి వెళ్ళిపోవాలన్నమాట. ఈ కూరగాయలు ఎక్కడ దొరుకుతాయని అడగవచ్చు మీరు. ఈ కూరగాయలు మీరు ఏ ఊర్లో అయితే ఉన్నారో, పల్లెటూరు అయితే మీకు దగ్గరలో ఉండే టౌన్ చూసుకోండి. టౌన్లో పెద్ద కూరగాయల మార్కెట్ ఉంటుంది, ఆ మార్కెట్కి వెళ్ళండి. ఆ మార్కెట్లో హోల్సేల్ చేసేవాళ్ళు ఎవరు, ఎక్కడున్నారని అడగండి, వాళ్ళు మీకు చెప్తారు. అక్కడికి వెళ్ళి వాళ్ళతో సంప్రదించి వాళ్ళ దగ్గర అన్ని వివరాలు తెలుసుకొని తెలుసుకున్నాక మీరు ఈ వ్యాపారం ప్రారంభించండి. ఇంకా ఏదన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ ద్వారా అడగండి, తెలియజేస్తాను. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో ఏవైనా ఇలాంటి వీడియోలు తక్కువ పెట్టుబడితో చేసే వీడియోలు కావాలంటే షేర్ చేయండి. అలానే తప్పకుండా ఒక లైక్ చేయండి. Okay friends, bye.